చీరల పంపిణీ కార్యక్రమంలో మహిళా సోదరీమణులకు జాన్కంపేట్ గ్రామంలో పంచడం జరిగింది. మరి అలాగే చూసినట్టయితే రాష్ట్రంలో కోటి మంది మహిళలకు మరి నాణ్యమైన చీరలు, చేనేత అయిన చీరలు నేసి తయారు చేసి అటు చేనేత కార్మికులకు తోడ్పాటుతో పడుతూ మరి వాళ్ళ జీవితాలు కూడా బాగుండాలని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమైన సీఎం గారు ఆలోచన చేసి అటు చేనేత రంగాన్ని అభివృద్ధి చేస్తూ అలాగే మరి మహిళలకు కూడా ఇంత మంచి నాణ్యమైన చీరలు గత ప్రభుత్వంలో చేసుకున్న ఈ చీరలను చూస్తే ఈ చీరలను చూస్తే మనకు వ్యత్యాసము ఏర్పడుతుంది. కాబట్టి నాణ్యమైన చీరలను మరి మన మహిళా సోదరులకు మరి మన సీతక్క గారి యొక్క ప్రోద్బలంతో ఆమె చేసిన డిజైన్తో మరి రేవంత్ రెడ్డి గారి మరి సూచనల మేరకు మరి మన ప్రియతమైన నాయకుడు బోధన్ సుదర్శన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు నేడు మన జాన్కంపేట్ గ్రామంలో మరి మహిళా మనులకు చీరలు పంచడం జరిగింది. మరి అలాగే ఈ కార్యక్రమంలో మరి ఈ రైతు సోదరులకు బోనస్ పంపడం కానీ ఈ ప్రతి గింజ పండించిన గింజను తీసుకోవడం జరిగింది. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, అక్కడ వండలేదు ఇక్కడ బోనస్ రాలేదని చెప్పి తప్పుడు కూతలు కూస్తూ ప్రభుత్వాన్ని బదలాం చేయడానికి కొంతమంది పని కట్టుకొని మరి ప్రచారం చేయడం జరుగుతుంది. అది తప్పు. ఎవరైనా కానీ ఎంక్వైరీ చేసుకోండి. రైతు యొక్క ఖరీఫ్ సీజన్లో పండించిన ప్రతి ఒక్క గింజను కొనడం జరిగింది. అక్కడక్కడ కొన్ని ఉంటాయి, కొన్ని ఉన్నాయి. అది కూడా 90% అయిపోయింది, 10% కూడా అయిపోతుంది. మరి కొంతమంది ఫస్ట్ ఇన్ ఫస్ట్ కార్యక్రమంలో బోనస్ ఫస్ట్ ఇచ్చిన వారికి బోనస్ కూడా అకౌంట్లో పడడం జరిగింది. ఎవరు సెకండ్ బోనస్ కూడా అయిపోయింది, మరి వస్తున్నది, థర్డ్ కూడా అయిపోతుంది. ఎవరైనా కానీ తప్పుడు కూతలు కూస్తే వారికి మేము హెచ్చరిస్తున్నాం. ఎవరైనా బహిరంగ చర్చ కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాము. ప్రతి ఒక్క రైతుకు మరి బోనస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు బోనస్ ఇస్తలేరు, గిట్టుబాటు ధర వస్తలేదు రైతులకు అని చెప్పి అన్నాడు. అదంతా తప్పు. ఈ ఏదైనా రాజకీయాలు చెత్త రాజకీయాలు మాట్లాడకుండా రైతులకు లాభం చేద్దాం మనం. రండి, మనం మీరు ఏదైనా సూచనలు ఉంటే ఇవ్వండి. మన ప్రియతమైన నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మరి మీ యొక్క సూచనలు పాటిస్తారు మీ యొక్క రైతులను ఏదో మనము బాగు చేద్దాం కానీ మనం ఏదో ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసి రైతులను ఉసిగొలపడము తప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే మహిళా సోదరులను దృష్టిలో పెట్టుకొని ఉచిత పథకమైన మన బస్సు పథకాన్ని పెడితే మరి ఆ బస్సు పథకం మీద కూడా ఆ లేడీస్ అట్లా కొట్లాడుకుంటుర్రు, మహిళా మళ్ళీ ఇట్లా చేసుకుంటుర్రు అని తప్పుడు ప్రచారం చేస్తారు. మన పథకాన్ని చూసి ఆంధ్రలో అంతమంది తలపండిన మేధావి చంద్రబాబు నాయుడే మన పథకానికి గౌరవం ఇస్తూ ఆంధ్రలో కూడా రీసెంట్లో మరి మా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించిందంటే మరి రేవంత్ రెడ్డి గారు ఎంత మంచి నిర్ణయం తీసుకుంటో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి అలాగే మహిళా మనులందరూ కూడా మరి రేవంత్ రెడ్డి గారిని మీరందరూ అమ్మ ఆశీర్వదించి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీ యొక్క దీవెనలు ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని మీరు ఆదుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని మీరు ఆశిస్తూ ఒక సహోదరుని లెక్క మీరు భావిస్తే ఆయన మీ వెనుక ఉంటూ ఇంకా ఈ పథకాలే కాకుండా మహిళా మనులకు మనకు పెట్రోల్ బంకులు కానీ స్వయం శక్తి పథకాలకు ఇంకా అన్ని చాలా మంచి పథకాలు మీ గురించి తెస్తున్నాడమ్మా. మరి మీరందరూ ముందటుండి ఆయనను బలవంతం ఆయనను బలపరచాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ.